నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవాలతో ఊరేగింపచేసే.
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తాం.
శుంఠి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను.
మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనం, Proverbs twenty one verses two. ఒకడు తనకు ఏర్పరచుకున్న మార్గము ఎట్టిదైనదో తన దృష్టికి అది న్యాయముగా నగపడును, యెహోవాయే హృదయములను పరిశీలన చేయవాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒకడు తనకు ఏర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను, లోకములో మనుషులు వారి మాటలు, వారి నడవడిక, వారి క్రియలు, వారు ఏర్పరచుకున్న మార్గము, వారు అనుసరిస్తున్నటువంటి పద్ధతులు అవి కరెక్ట్గా మనుషులు తలస్తూ ఉంటారు. అవి మంచిగానే ఉంటాయి వాళ్ళ దృష్టికి, అవి న్యాయముగానే ఉంటాయి. కానీ బైబిల్ గ్రంథమున దగ్గ బైబిల్ గ్రంథమునద్దకు వచ్చినప్పుడు అవి కరెక్ట్ అయినవి కాదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అంచేత దేవుని ప్రజలుగా మనం ఎప్పుడు కూడా వాక్యమును మనం అనుసరించాలి. వాక్యమును ఎప్పుడైతే మనం అనుసరిస్తామో అప్పుడు మనము తిన్నని మార్గములో మనం నడిచేటువంటి వారం అవుతాం. కరెక్ట్ అయినటువంటి మార్గములో మనం నడిచేటువంటి వారం అవుతాం. ఎందుకంటే ఇదే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఒకడు తనకి ఏర్పరచుకున్న ఒకని దృష్టికి యథార్థముగా కనబడు మార్గము కలదు, తుదుకు అది నాశనమునకు త్రోవతీను. ఒకని యొక్క మార్గము వారి దృష్టికి యథార్థంగా ఉంటుంది, కానీ అది ఎక్కడికి నడిపిస్తుంది? నాశనానికి నడిపిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అలాంటి అపాయకరమైన పరిస్థితులకు, అనర్థం కలిగించే పరిస్థితులకు మనం గురి కాకుండా మనం వెళ్ళే మార్గము క్షేమకరమైన పరలోకం చేరేటువంటి రీతిగా మనం వెళ్ళే మార్గం అయినప్పుడు అది మనకెంతో మేలుకరంగా, ప్రయోజనకరంగా. కాబట్టి దేవుడు ఈ రోజున ఈ మాటలను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం గమనిస్తే బైబిల్ గ్రంథంలో జక్కయ్య ఏమంటున్నాడు? పంతొమ్మిదో అధ్యాయము లూకా సువార్త లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చున్నాను, నేనెవద్ద ఎవని యొద్దైనా అన్యాయంగా దేన్నైనా తీసుకునేలా అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, జక్కయ్య అది వరకు మంచిగానే జీవిస్తున్నాను, న్యాయంగానే పన్నులు వసూలు చేస్తున్నాను అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే యేసయ్య వద్దకు వచ్చాడో అప్పుడు మాత్రమే తన నిజ స్థితిని గ్రహించాడు. అది వరకు గ్రహించలా, తన పాప స్థితిని గ్రహించలా. యేసయ్య యొక్క వెలుగులో తన పాప స్థితిని గ్రహించాడు. మనుషులు ఎప్పుడైతే వెలుగునొద్దకు వస్తారో, ఎప్పుడైతే వాక్యమునకు సాదృశ్యంగా ఉన్న అద్దమునద్దకు వస్తారో అప్పుడు మాత్రమే మనుషులు తమ నిజస్థితిని గ్రహించేటువంటి వారు కాగలుగుతారు. అంతవరకు కూడా నేను బాగానే ఉన్నాను, నేను మంచిగానే ఉన్నాను, నేను యథార్థంగానే ఉన్నాను, నేను నీతిగానే ఉన్నాను, నేను పవిత్రంగానే ఉన్నాను, నేను నిర్దోషంగానే ఉన్నాను అని మనుషులు అనుకుంటారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారు, ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే చదవబడిన వాక్యంలో యెహోవాయే హృదయములను పరిశీలన చేయవాడు. దేవుడు ఏం చూస్తాడంటే పై రూపము కాదు, అంతరంగం లక్ష్య పెడతాడు. ఎందుకంటే బైబిల్ గురించి మనం గమనిస్తే సమూయేలు గ్రంథము పదహారు అధ్యాయము మొదటి సమూయేలు ఏడవ వచనంలో మనుషులు పై రూపం లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయము లక్ష్య పెట్టును. మనుషులు పై రూపం చూస్తారు, కానీ దేవుడైతే ఏం చూస్తాడో మనిషి యొక్క హృదయాన్ని చూస్తాడు. కాబట్టి ఈ హృదయము మంచిగా ఉండాలి. ఈ హృదయం మంచిగా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఎప్పుడూ మనుషులు మనిషి యొక్క మంచి హృదయం మంచిదవుతుందంటే మనుషులు దేవుని వద్దకు వచ్చినప్పుడు, తమ పాపాల విషయమే పశ్చాత్తాపం చెందినప్పుడే ఈ హృదయం మంచిగా అవుద్ది. లేకపోతే మనం గమనిస్తే అపోస్తుల కార్యములో ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం గమనిస్తే, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. మనం గమనిస్తే పేతురు అంటున్నాడు ఈ మాటలు, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు. గరడివాడైన సిమియోను సీమోను దేవుడంటే నమ్మకం కలిగిన వ్యక్తే, దేవుణ్ణి నమ్ముకున్నాడు, దేవుడంటే భయభక్తులు కలిగిన వాడే. కానీ అతని హృదయము రైట్గా లేదు. ఎందుకంటే ఇక్కడ మనం విన్నాం ఏమైంది, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు. కాబట్టి మనిషి యొక్క హృదయము సరైనది కావాలి. ఎందుకంటే ఈ హృదయము సరైనది అయినప్పుడు ఈ హృదయంలో దేవుడు నివాసం చేస్తాడు. ఈ హృదయాన్ని దేవుడు కోరుకుంటాడు. మా మనిషిని అంగీకరిస్తాడు, వారి ప్రార్థన అంగీకరిస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడి రోజున ఈ మాటలను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము దైవానికి ప్రియమైన ప్రజలం కావాలి. దేవుడు మనల్ని అంగీకరించాడు, మనం మన అంగీకరించాలి, మన ప్రార్థనలు అంగీకరించాలి, మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే మనము మనకి ఏర్పరచుకున్న మార్గం కాదు, కానీ దైవ దైవానుసారముగా, దైవ వాక్యానుసారమైనటువంటి రీతిగా మనము జీవించేటువంటి వారము కావాలి. దైవ వాక్యాన్ని అనుసరించి మనము లోకములో బ్రతికే వారం కావాలి. అలాగున మాట్లాడే వాళ్ళము, అలాగ నడిచే వాళ్ళము, అలాగున క్రియలు చేసేటువంటి వారము, అలాగున దైవానికి ప్రియమైన ప్రజలముగా మనం బ్రతికేటువంటి వారము అయినప్పుడు దేవుడు మన యందు సంతోషిస్తాడు, మనల్ని అంగీకరిస్తాడు, మన హృదయాన్ని అంగీకరిస్తాడు, మన ప్రార్థనలు అంగీకరిస్తాడు, మనల్ని మన కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. మనుషులు ఏర్పరచుకున్న మార్గము వారి దృష్టికి న్యాయముగానే ఉంటుంది, కానీ అది కరెక్ట్ కాదని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు, వాక్యం ఏం చెప్తుంది అనే దాన్ని మనుషులు ఎప్పుడైతే విని పాటిస్తారో మనుషులు ధన్యులవుతారు. అలాంటి మనుషులు మనుషులను మీరు అంగీకరిస్తారు, వాళ్ళ ప్రార్థన మనవులు అంగీకరిస్తారు, వారిని వారి కుటుంబాలు దీవిస్తారు. కాబట్టి ఈరోజు విన్న మాటలు గ్రహించి సంపూర్తిగా లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయమని యేసు నామమున అడిగి ప్రార్థించున్నాం.
ఆశ నాలో నీతోనే జీవించని.
ఆమేన్. దేవునికి స్తోత్రం.